బాధితురాలిగా విలన్ బాగా నటించింది. Samantha మాజీ stylist shocking post. Tollywood heroine Samantha ఇటీవలే కొత్త జీవితం స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో కలిసి రెండోసారి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. డిసెంబర్ 1న కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి ఆలయంలో శుద్ధి వివాహం చేసుకున్నారు. అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో వీరిద్దరి వివాహం నిరాడంబరంగా జరిగింది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ Samantha ఇప్పుడు రెండోసారి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరును ఆమె వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక డిసెంబర్ 1న కోయంబత్తూరులోని ఈషా యోగా కేంద్రంలో లింగభైరవి ఆలయంలో భూతశుద్ధి పద్ధతిలో వీరి వివాహం నిరాడంబరంగా జరిగింది. ఈ విషయాన్ని Samantha స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో Samantha, రాజ్ నిడిమోరు దంపతులకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరోవైపు కొందరు సెలబ్రిటీలు మాత్రం పరోక్షంగా Samantha పెళ్లిపై పోస్టులు చేయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే టాలీవుడ్ హీరోయిన్ పూనం కౌర్ ట్విట్టర్ వేదికగా చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సొంత గూడు కట్టుకోవడానికి మరొకరి ఇంటిని పడగొట్టడం బాధాకరమంటూ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అయింది. ఆమె ఎవరిని ఉద్దేశించి చేశారనే స్పష్టత లేకపోయినప్పటికీ Samantha పెళ్లి తర్వాత రావడంతో ఆమె గురించి అంటూ నెట్టింట చర్చ జరిగింది. ఇక ఇప్పుడు Samantha మాజీ personal makeup stylist Sadhna Singh సైతం చేసిన పోస్ట్ సైతం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బాధితురాలిగా విలన్ బాగా నటించింది అంటూ ఇన్స్టాలో స్టోరీ పెట్టడం, ఆ వెంటనే Samantha ను అన్ఫాలో చేయడం నెట్టింట చర్చగా మారింది. గతంలో సత్నా, Samantha మధ్య మంచి స్నేహం ఉండేది. ఏ మాయ చేసావే సినిమాతో తెలుగులో కెరీర్ స్టార్ట్ చేసిన Samantha ఆ తర్వాత వరుస అవకాశాలతో స్టార్టం సంపాదించుకుంది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ 4 ఏళ్లకే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఒంటరిగా ఉన్న Samantha ఇప్పుడు రాజ్ నిడిమోరును పెళ్లి చేసుకున్నారు. రాజ్ గతంలో శ్యామిలితో వివాహం జరిగింది. వీరికి పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఆమె నుంచి విడాకులు తీసుకున్నారు.